నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని ఈదుగులగుంట నందుగల నమాజ్ యార్డ్ నందు నేడు బక్రీద్ సందర్భంగా ముస్లిం సోదరులు తమ అల్లాకు నమాజ్ ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ గెలుపుకు సహకరించిన ముస్లిం సోదరులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ముస్లిం సోదరులకు వరాల జల్లు కురిపించారు. షాదీ మహల్కు ఏసీ వసతి కల్పిస్తామని, ఇరుకుగల వంటగదిని అన్ని సదుపాయాలతో సౌకర్యవంతంగా చేస్తామని, వాహనాలు నిలుపుకునేందుకు వసతి కల్పిస్తామని, క్రీడలకు అనుకూలంగా యార్డ్ను అభివృద్ధి చేస్తామని వారు తెలిపారు.
अकबर, हाथ कानों तक उठाए, नीचे छोड़ दे। अल्लाह अकबर, हाथ कानों तक। फिर दूसरे ज़मज़मा पढ़ेंगे, फिर साहब पहले तीन तकबीर कहेंगे, अल्लाह छोड़ दे, फिर तकबीर कहेंगे अल्लाह अकबर, हाथ कानों तक उठाए, नीचे छोड़ दे।
غير المغضوب عليهم ولا الضالين. أما يتساءلون عن النبأ العظيم خير لك من الأولى ولسوف يعطيك ربك فترضى. ألم يجدك يتيما رحمة الله.
नमाज के बाद मर्द अहबाब के लिए इतनी आवाज़ से तकबीर कहना कि खुद को सुनाई दे या पास वाले को सुनाई दे, एक मर्तबा तकबीर कहना वाजिब है। अगर कोई आदमी तकबीर ना कहेगा तो गुनहगार।
రెడ్డి గారి కల ఈ రోజు నెరవేరింది. ఇక్కడ చూస్తుంటే మా ముస్లిం సోదరుల మొహంలో చాలా ఆనందం కూడా కనిపిస్తా ఉంది. ఆ చిరునవ్వు మీరందరూ చూస్తుంటే ఇన్ని రోజులు పడిన మీ కష్టం మర్చిపోయేటట్టు మళ్ళా మీ గోపాలన్న పాలన ఇచ్చి మళ్ళా కష్టపడి పనిచేస్తామని చెప్పి ఆ, మీకు తెలియజేసుకున్నాను. పోయినసారి వచ్చినప్పుడు ఎలక్షన్స్ టైంలో రావడం జరిగింది. ర- రంజాన్ అప్పుడు రావడం జరిగింది. మనస్ఫూర్తిగా ఇక్కడ ఉన్న ప్రతి ప్రతి ముస్లిం సోదరులు, మా మా తమ్ముళ్ళు, అన్నలు అందరూ కూడా నేను గెలవాలని కోరుకున్నారు. నాకు అత్యంత మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ నేను పాదాభివందనాలు చేసుకుంటున్నాను ముందుగా. అలానే ఇక్కడికి నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎలక్షన్స్ కోడ్ ఉంది కాబట్టి ఏం చెప్పలేకపోయాను, కానీ ఇప్పుడు చెప్తాను. ఎందుకంటే నేను ఏం చేసినా కూడా టైం బౌండ్ పెట్టుకొని చేస్తాను. అంటే సంవత్సరం ఉంది కదా, గెలిచేసాం కదా, ఐదు సంవత్సరాలు ఉంది కదా, చూద్దాం, మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే కదా, మళ్ళీ అప్పుడు వచ్చి మిమ్మల్ని ఓట్లు అడుగుదాం, లేకుంటే మీకు ఏదో తప్పుడు వాగ్దానాలు చేసి చేద్దామనే ఉద్దేశం లేకుండా మీకు నేను ఈరోజు మాట ఇస్తున్నాను, వచ్చే ఆరు నెలల లోపల, ఎంత ఆరు నెలల లోపల మన ఈ ఏదైతే ప్రాగ్నం ప్రాగ్నం ఉందో ఇవన్నీ కూడా రూపురేఖలన్నీ కూడా మారవబోతున్నాం. కాంపౌండ్ వాల్ చెప్పారన్నా, తప్పకుండా కాంపౌండ్ వాల్ అనేది టేకప్ చేస్తాం. తర్వాత పూర్వం ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అతను ఏసీ పెట్టిస్తాను, ఇది చేస్తా అది చేస్తాను, ఇంకా చేయలేదు. ఈ ఆరు నెలల లోపల మీకు ఏసీ వస్తుంది. మొత్తం వెనకాల జంగల్ క్లియరెన్స్ చేపిస్తాం. మంచిగా వెనకాల కూడా నేను లాస్ట్ టైం వచ్చినటువంటి పిల్లలు కూడా యంగ్స్టర్స్, మా ముస్లిం సోదరులు చాలా మంది ఉన్నారు. వారందరూ కూడా ఈ ఎన్ని ఎకరాలు వస్తుంది? ఎనిమిది ఎకరాల టోటల్ పన్నెండు ఎకరాలు అంటున్నాడు. ఒకసారి సర్వే చేసుకొని నీట్గా దాన్ని కాంపౌండ్ వాల్ చేసుకొని, అలానే ఇక్కడ ఒక మంచి క్రికెట్ ఆడేదానికి మీ ముస్లిం సోదరులకి పెట్టిస్తాం. బాయ్ బయట ఉన్నా సబ్జెక్ట్ देखते भाई, एक दो मिनट पीछे आइए, सब जना देखते ना కొద్దిగా కూర్చోండి తమిళ్ తమిళ్ కూర్చోండి. తర్వాత లోకేష్ అన్న గారు పాదయాత్ర జరిగింది, నేను మర్చిపోలేదు. ఫస్ట్ మీటింగు మైనారిటీ మీటింగ్ పెట్టాం. ఆ రోజు ఉర్దూ స్కూల్ ప్రామిస్ చేశాం. తప్పకుండా ఈ ఉర్దూ స్కూల్ అనేది తప్పకుండా వచ్చేటట్టు చేస్తానని చెప్పి రెసిడెంట్ ఉర్దూ స్కూల్ అనేది ప్రామిస్ చేశాం. మేము మర్చిపోలేదు, తప్పకుండా అది వచ్చేటట్టు కాళహస్తిలో చేస్తాం. అలానే ఇక్కడ ప్రాంగణం ఎత్తుకుంటే మీరు అడిగింది ఏసీ, తప్పకుండా దీన్ని ఇంకా అది బాగాలేదు, చూస్తేనే అది గొప్పగా లేదు. షాదీఖానా దాన్ని ఇంకా డెవలప్ చేసి దాన్ని పెయింట్ చేసి ఏసీ పెట్టించుకొని బ్రహ్మాండం. దాని కిచెన్ కూడా మొన్న నేను తిరిగాను లోపల, కిచెన్ కూడా చాలా అసౌకర్యంగా ఉంది, చిన్నగా ఉంది. ఎందుకంటే మనం బిర్యానీ అవి ఇవి చేసుకున్నప్పుడు కరెక్ట్గా లేదు. దాన్ని సరిపోయేటట్టు ఒక అడ్వైజర్ తీసుకొని దాన్ని అక్కడ కూడా డెవలప్మెంట్ చేస్తాం. అట్లనే ఒక వాకింగ్ ట్రాక్ లాగా చేస్తాం. అట్లా నేను నడుచుకుంటూ వచ్చేటప్పుడు మన ముస్లిం సోదరులందరూ కూడా బైక్స్ అన్ని కూడా పక్కన పార్క్ చేస్తున్నారు. అది కూడా మీకు అసౌకర్యంగా ఉంది, చూశాను. తప్పకుండా ఒక సైడ్ లో మీకు పార్కింగ్ లాట్ లాగా ఇంత స్థలం ఉంది, బ్రహ్మాండంగా వాడదాం, ఒక ప్లాన్ చేద్దాం. అవసరమైతే ఒక ప్లానర్ తీసుకొచ్చి మొత్తం డయాగ్రామ్ చేయించి ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంగణాలు రావాలో అవంతా చెప్పి మీలో ఒక పది అది ఏ ఏ ఎవరన్నా కావచ్చు, వైసీపీ నుంచి కావచ్చు, టీడీపీ నుంచి కావచ్చు, అందరినీ పెట్టి వాళ్ళ అడ్వైస్ తీసుకొని తప్పకుండా ఆ అడ్వైజర్ కమిటీ పెట్టి ఏమేమి అనుకుంటామో అవన్నీ కంపల్సరీగా చేసేటట్టు చేస్తామని తెలియజేసుకుంటూ, దాని తర్వాత ముఖ్యంగా వస్తే ప్రార్థన స్థలం. నా ఆశ ఏంటంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ చాలాసేపు కూర్చున్నాను. మీకు కూడా ఏంటంటే జబ్ ఆప్ घुटने पे बैठ के నమాజ్ करते तो बहुत दर्द देता है. ఎందుకంటే పిల్లలు మాలాంటి నాకు నలభై ఏళ్ళు, నాకేంటుందంటే ఎనభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు పైపడి చిలుకలు మా అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళందరికీ ఇబ్బంది. కాబట్టి ఇదంతా కూడా.